So we may move today to Matthew four and verse nineteen,
ఈరోజు మనం మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని చూద్దాం.
which is the next thing we read of Jesus' words in Matthew's Gospel, chapter four,
మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో ఆయన తరువాత మాట్లాడిన మాటలను మనం చూస్తున్నాం.
where he said to Peter and Andrew, whom he saw casting a net by the sea, "Follow me, and I will make you fishers of men."
పేతురు, అంద్రేయ సముద్రంలో వల వేస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వారితో ఈ విధంగా చెప్పారు, నా వెంబడి రండి, నేను మిమ్మను మనుష్యులను పట్టు జాలరులుగా చేస్తాను.
Now, in our last study, we saw him saying, repent.
మన గత అధ్యయనంలో మారు మనసు పొందుడి అని ఆయన చెప్పినట్లుగా మనం చూసాం.
So the first step is repentance.
మొదటి మెట్టు మారు మనసు పొందటం.
And the next step is to follow him.
రెండవ మెట్టు ఏంటంటే ఆయన వెంబడించటం.
In other words, repentance, as I said last time, was a turning around, an about turn.
ఇంకో మాటలో చెప్పాలంటే ఇక్కడ మారు మనసు పొందటం అంటే మనసును త్రిప్పుకోవటం, పూర్తిగా మనసును తిప్పుకోవటం.
I spent my life following after money, earthly things,
ఇప్పటి వరకు నా జీవితంలో నేను డబ్బును వెంబడించాను, భూ సంబంధమైన వాటిని వెంబడించాను,
following after men perhaps,
బహుశా మనుషులను వెంబడించాను,
or women, or whatever it is.
లేక స్త్రీలను వెంబడించాను, ఏదైనా సరే.
And now I turn around from all that and follow Jesus Christ.
ఇప్పుడు వాటన్నిటి నుండి నేను తిరిగి యేసుక్రీస్తు ప్రభువును వెంబడిస్తున్నాను.
Repentance is the turning around, and following is running the race behind him.
మారు మనసు పొందటం అంటే ఆయన వైపు తిరగటము, ఆయన వెంబడించటం అంటే పరుగు పందెంలో ఆయన వెంట పరిగెత్తటం.
We run the race looking unto Jesus. Hebrews twelve, verse one and two, the author and finisher of our faith.
యేసు వైపు చూస్తూ మన పరుగు పందెంలో పరిగెడుతూ ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఒకటి రెండు వచనాలు. మన విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించేవాడు ఆయనే అయి ఉన్నాడు.
He does not ask us to run a race that he himself did not run.
ఆయన పరుగెత్తని పరుగు పందెంలో మనల్ని పరిగెత్తమని ఆయన అడగట్లేదు.
He came to earth as a man,
ఒక మానవునిగా ఆయన ఈ భూమి మీదకి వచ్చారు.
emptied himself, we read in Philippians chapter two and verse five,
ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండు ఐదు ప్రకారం తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు.
of equality with God.
దేవునితో సమానుడయ్యుండి కూడా
Philippians two verse six, he did not regard equality with God as something to be held on to tightly,
ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనం మనం చూసినట్లయితే ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు.
but emptied himself not of his person as God. That God can never do.
తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు. అంటే ఒక దేవునిగా తను తాను ఖాళీ చేసుకోలేదు.
God can never cease to be God
దేవుడు దేవుడు కాకుండా ఎప్పటికీ ఉండలేడు.
any more than you and I can cease to be a human being.
నీవు నేను మనుషులంగా కాకుండా ఎప్పటికీ ఉండలేము.
God will always remain God. When Jesus Christ, the second person of the Trinity,
దేవుడు ఎల్లప్పుడూ దేవుడుగానే ఉంటాడు. త్రిత్వంలో రెండో వ్యక్తి అయిన యేసుక్రీస్తు ప్రభు
came to this earth, he was still God. That's why he could accept worship.
ఆయన ఈ భూమి మీదకు వచ్చినప్పుడు ఆయన దేవుడుగానే ఉన్నాడు. అందుకే ఆయన ఆరాధనను కూడా అంగీకరించాడు.
Seven times we read in the Gospels that people worshipped him and he accepted it.
ప్రజలు ఆయనకు ఏడు సార్లు ఆరాధన చేసినట్లుగా సువార్తల్లో మనం చూస్తాం. దాన్ని ఆయన అంగీకరించాడు కూడా.
Unlike the angels in heaven, unlike Peter when Cornelius tried to worship him.
పరలోకంలో ఉన్న దేవదూతల ఆరాధన అంగీకరించలేదు. కొర్నేలి పేతుర్ని ఆరాధన చేస్తున్నప్పుడు పేతురు అంగీకరించలేదు.
Jesus accepted it readily because he was God.
కానీ యేసుక్రీస్తు ప్రభువారు అంగీకరించారు. ఎందుకంటే ఆయన దేవుడై ఉన్నాడు కాబట్టి.
He had a right to be worshipped.
ఆయన ఆరాధించబడటానికి యోగ్యుడు, ఆయనకు అర్హత ఉంది.
He forgave sins, which only God can do.
ఆయన పాపములను క్షమించాడు. దేవుడు మాత్రమే పాపములను క్షమించగలడు.
We can tell people God forgives their sins, but Jesus forgave them directly. He said, I forgive you.
దేవుడు మీ పాపములను క్షమిస్తాడు అని మనం ఇతరులకు చెప్పవచ్చు, కానీ యేసుక్రీస్తు ప్రభు అయితే తానే పాపములను క్షమించాడు.
He was God, but what did he empty himself of? He emptied himself of those privileges he had as God.
ఆయన దేవుడై ఉన్నాడు. మరి ఏ విషయంలో తను తాను రిక్తునిగా చేసుకున్నాడు? దేవునిగా ఆయనకున్న ఆధిక్యతల విషయంలో తను తాను రిక్తునిగా చేసుకున్నాడు.
For example, God can never be tempted, the Bible says in James one.
ఉదాహరణకు మనం చూసినట్లయితే బైబిల్లో యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలో దేవుడు శోధించబడడు అని రాయబడి ఉంది.
But we already saw in Matthew four how Jesus was tempted.
కానీ మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో మనం చూసాము యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా శోధించబడ్డారు.
That's one of the privileges he gave up. That's what he emptied himself.
ఆయన విడిచిపెట్టిన ఒక ఆధిక్యత ఇది. ఆ విధంగా అలాంటి విషయాల్లో తను తాను రిక్తునిగా చేసుకున్నాడు.
He, he would be tired and he would sleep in a boat. God is never tired.
ఆయన అలసిపోయి పడవలో విశ్రాంతిని తీసుకుంటూ ఉన్నాడు. దేవుడు ఎప్పటికీ అలసిపోడు.
Jesus was hungry. God is never hungry.
యేసుక్రీస్తు ప్రభువారు ఆకలి కొని ఉన్నారు. దేవునికి ఎప్పుడు ఆకలి అవ్వదు.
There are many things Jesus uh, gave up. He had the privilege to call seventy-two thousand angels to defend him in the Garden of Gethsemane,
యేసుక్రీస్తు ప్రభువారు ఆ విధంగా అనేక ఆధిక్యతలను ఆయన విడిచిపెట్టుకున్నారు. కావాలంటే ఆయన డెబ్బై రెండు వేల మంది సైనికులను పిలవచ్చు తను తాను కాపాడుకోవటానికి గెత్సెమనే తోటలో.
but he would not call them.
కానీ ఆయన వారిని పిలవలేదు.
He emptied himself of that power.
తను కలిగిన ఆ శక్తి విషయంలో తను తాను రిక్తునిగా చేసుకున్నాడు.
The resources and privileges he had as God, he gave up.
దేవునిగా తాను ఎటువంటి ఆధిక్యతలను కలిగి ఉన్నాడో, ఎటువంటి వనరులను కలిగి ఉన్నాడో వాటన్నిటిని ఆయన విడిచిపెట్టాడు.
When he was on earth, he even said, I don't even know the date of my second coming.
ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు ఇలా చెప్పారు, నా రెండవ రాకడ ఏ రోజున జరుగుతుందో కూడా నాకు తెలియదు అని చెప్పారు.
He had given up that knowledge which he now has, now that he's in heaven.
ఆయనకి ఇప్పుడు దాని గురించి తెలుసు, ఆయన పరలోకంలో ఉన్నాడు. కానీ అప్పుడైతే దాన్ని విడిచిపెట్టుకున్నాడు.
But when he was on earth, even that he did not know.
కానీ ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు దాని గురించి కూడా ఆయనకు తెలియదు.
That omniscience, knowing everything that God had, he had emptied himself.
దేవుడు కలిగి ఉండే ఆ సర్వ జ్ఞానాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు విడిచిపెట్టి తను తాను రిక్తునిగా చేసుకున్నాడు.
And uh, he, could, he had to go near a fig tree to see whether there was fruit on it. God can see whether there's a fruit on a fig tree from a million miles away.
ఒక అంజూరపు చెట్టుకి ఫలముందో లేదో ఆయన దగ్గరికి వెళ్ళి చూడాల్సిన అవసరం వచ్చింది. కానీ నిజానికి దేవుడైతే కొన్ని లక్షల కోట్ల మైళ్ళ నుండే అక్కడ ఫలముందో లేదో చూడగలడు.
But Jesus had to go near it.
కానీ యేసుక్రీస్తు ప్రభు చాలా దగ్గరికి వెళ్ళి చూడాల్సిన అవసరం వచ్చింది.
There are many examples like this that show us that Jesus emptied himself of the privileges of being God,
ఈ విధంగా దేవునిగా తాను కలిగి ఉన్న ఆధిక్యతలన్నీ విడిచిపెట్టి తను తాను రిక్తునిగా చేసుకున్న ఉదాహరణలు, విషయాలు మనం అనేకమైనవి చూడవచ్చు.
but not of being God himself. That's why he could be tempted. And why did he do, why did he do that?
అందుకే ఆయన శోధించబడ్డాడు. ఎందుకు ఆయన ఆ విధంగా చేశాడు?
Because only then could he be an example for us and say to us, follow me.
ఎందుకంటే అప్పుడు మాత్రమే ఆయన మనకు మాదిరిగా ఉండి నన్ను వెంబడించుడి అని చెప్పగలడు.
The very first words we read after he spoke on repentance in Matthew four seventeen is follow me.
మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో మారు మనసు పొందుడి అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన తర్వాత వెంటనే ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే నన్ను వెంబడించుడి.
Now think of this. If an angel from heaven came and wanted to teach us how to swim,
ఉదాహరణకి మనం ఇలా చూసినట్లయితే పరలోకం నుండి ఒక దేవదూత వచ్చి మీరు ఎలా ఈత కొట్టాలో నేను నేర్పిస్తాను అని చెప్పినట్లయితే,
and he flies across the swimming pool and says, follow me,
swimming pool మీదుగా ఎగురుకుంటూ వెళ్ళి నన్ను వెంబడించుడి అని చెప్పినట్లయితే మీరు ఆ దేవదూతను వెంబడించగలరా?
can you follow him? Can a, can an angel teach you how to swim? Impossible.
ఒక దేవదూత ఎలా ఈత కొట్టాలో మీకు నేర్పించగలడా? అసాధ్యం.
You will have to say to him, hey angel, get rid of your wings first. Take a body like mine that sinks in the water, that's pulled down by gravity,
అప్పుడు మీరేం చెప్తారంటే ఆ దేవదూతతో, ఓ దేవదూత, మొట్టమొదట నీ రెక్కలు కత్తిరించుకొని నా వంటి శరీరమును కలిగి ఉండు, ఆ గురుత్వాకర్షణ శక్తి బట్టి లోపలికి వెళ్ళే ఆ శరీరము,
and then Teach me how to swim.
అప్పుడు ఎలా ఈత కొట్టాలో నాకు నేర్పించు.
In other words, become like me. Take a body like mine,
ఇంకో మాటలో చెప్పాలంటే నీవు నా వలె మారు, నా వంటి శరీరాన్ని ధరించుకో.
which is constantly pulled down by gravity twenty-four hours a day.
రోజుకి ఇరవై నాలుగు గంటలు కూడా గురుత్వాకర్షణ శక్తి ద్వారా క్రిందకు లాగబడే శరీరం.
And then show me how to swim. Then I can follow your example.
అప్పుడు ఎలా ఈత కొట్టాలో నాకు నేర్పించు, అప్పుడు నీ మాదిరిని నేను వెంబడిస్తాను.
Now, use that illustration. If Jesus came to earth and lived with all the resources he had as God, could never be tempted.
ఈ సాదృశ్యాన్ని ఉపయోగించుకొని మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ భూమి మీదకి వచ్చి దేవునిగా తాను కలిగి ఉన్న ఆధిక్యతలన్నింటినీ ఉంచుకొని ఎప్పటికీ శోధించబడకుండా,
I mean, the devil wouldn't come anywhere near him.
అంటే అపవాది ఎప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభువుకి దగ్గరకు కూడా రాకుండా
He could always just walk as God and says to me, follow me. That would be exactly like an angel with wings flying across a swimming pool and saying, follow me.
ఆయన దేవునిగానే ఉంటూ దేవునిగా నడుస్తూ నన్ను వెంబడించుడి అని చెప్తే ఎలా ఉంటుందంటే, ఆ దేవదూత తన రెక్కలతో ఎగురుతూ ఆ స్విమ్మింగ్ పూల్ మీదుగా నన్ను వెంబడించండి అని చెప్పినట్లుగా ఉంటుంది.
It would be taunting me to uh, urge me to do something that he knows I cannot do.
అది ఎలా ఉంటుందంటే నేను చేయలేనని తెలిసి కూడా నన్ను వెంబడించండి అని ఒత్తిడి చేసినట్లుగా ఉంటుంది.
God doesn't do that.
దేవుడు ఆ విధంగా చేయడు.